ప్రార్థన ఎంతో అవసరం కదా. ఈ భయంకరమైన దినాల్లో రాకడ సూచనలు ఎక్కడ పడితే అక్కడ జరుగుతున్నాయి. ఎంతమంది గ్రహిస్తున్నారండి? ఈ గత వారంలో మీకు అందరికీ తెలిసిన విషయమే, దైవజనులు ఆ రీతిగా మరణించడము, పాస్టర్ ప్రవీణ్ గారు ఆ రీతిగా మరణించడము చూసినట్లయితే బైబిల్లో ఎప్పుడు కూడా ఉండింది కదా. బాప్తిస్మం ఇచ్చి యోహాను ఇదిగో నువ్వు వ్యభిచారం చేస్తున్నావని హేరోదు రాజుతో చెప్పినప్పుడు ఏం అడిగారండి? ఏం చేస్తారు? తల నరికేశారు. ఎందుకు? పాపం ఎత్తి చూపించినందుకు. ఈరోజు మన జీవితాల్లో ఈ ఇటువంటి ఇంత మోడర్నైజ్డ్ వరల్డ్లో కూడా అదే ప్యాటర్న్ రిపీట్ అవటం చూస్తున్నామా లేదా? అదే రీతిగా జరుగుతుందండి. ఆ వార్త విన్న వెంటనే యేసు ప్రభు ఏకాంత సమయానికి వెళ్ళిపోయాడు. Maybe he was so hurt. తన హృదయం ఎంతో గాయపరచబడి ఉంటుంది. తన కజిన్ బ్రదర్ ఆ రీతిగా మరణించడము. దేవుడు యేసు ప్రభు అన్నారు, స్త్రీలో పుట్టిన వాళ్ళందరిలో బాప్తిస్మం ఇచ్చి యోహాను గొప్పవాడు, శ్రేష్ఠుడు, అయినను మీలో అల్పులైన వారు బాప్తిస్మం ఇచ్చి యోహాను కంటే గొప్పవారు అని ఆయన వాక్యం తెలియజేస్తుంది. He went to a solitude. ఈరోజు చాలా మంది ఎత్తి చూపిస్తూ ఉంటారు, మీరేం చేస్తారు మీరేం చేస్తారని. మోకాళ్ళు మోకాల పైన కూలి ఆయన సన్నిధిలో మొరపెట్టడం ఎవరికి కనపడదండి. వెంటనే ఆ రోజు ఆయన వెంటనే సేవకులు మా కోటి అందరినీ పిలిపించి ఆ రోజు ఆ రాత్రంతా మొరపెట్టుకుంటున్నాం. దేవా ఏంటి ప్రభా, కనికరించయ్యా, కనికరించు ప్రభా, కనికరించు ప్రభా, కుటుంబాన్ని దర్శించు ప్రభా. ఒంటరిగా ఏడ్చినప్పుడు ఒంటరిగా దేవుని సన్నిధిలో పోరాడిన అదే రీతి యేసు ప్రభు చేస్తాడు. He went to a solitude. He didn't show. పబ్లిక్కి చూపించలేదు, తన బాధని వ్యక్తపరచలేదు. ఈరోజు మనుషులకి అంతా కూడా మనం చూపించాలని ఆశపడుతుంటారు కదా. It doesn't have to it doesn't matter మనుషులు చూస్తారా లేదు, కానీ దేవుని సన్నిధిలో మీరు ఎంతమంది దేవా కనికరించు ప్రభా, మా కాపర్ని జ్ఞాపకం చేసుకో ప్రభా. ఈరోజు దయ్యాలు నవ్వుతున్నాయేమో, అపవాది శక్తులు నవ్వుతున్నాయేమో. ఆ రోజు యేసు ప్రభు మరణించిన తర్వాత కూడా అపవాది అనుకున్నాడు, ఇంకా అయిపోయింది, నేనే జయించాను అనుకున్నాడు. కానీ వాడికి తెలీదు ఆదివారం వస్తుందని. హల్లెలూయా. పునరుత్థానం వస్తుందని వాడికి తెలియదు కదా. ఈ రోజు కూడా దురాత్మ శక్తులు, అపవాది శక్తులు నవ్వుతున్నాయేమో, ఇదిగో ఓడిపోయారు, ఇదిగో జయించాం, ఇదిగో తీసేస్తామని అనుకుంటున్నారేమో. కానీ పునరుత్థానపు రోజు రాబోతుంది. యేసు ప్రభు అతి త్వరలో వస్తున్నాడు. హల్లెలూయా.
ఈరోజు మనమందరము జ్ఞాపకం చేసుకుందాము. బహి- బహు చీకటి లోకంలో ఇదొక్కటనే కాదండి. నిన్న వార్త చూసినట్లయితే భయంకరమైన భూకంపం, వెయ్యి some thousands of people have died. ఒక్క కొన్ని నిమిషాలు భూ భూకంపానికనే ఎంతో మంది చనిపోయారు. అటు ఇస్రాయల్లో యుద్ధము, అటు ఎక్కడ చూసిన యుద్ధము. యూరోప్లో సీక్రెట్గా వాళ్ళు స్టార్ట్ చేస్తారు, ఇదిగో సెవెన్ టు టూ అవర్స్ మీరు కావాల్సిన ఆహారాన్ని సిద్ధపరచుకోండి, ప్రిపేరింగ్ ఫర్ వార్ అని. ఎక్కడ చూసినా యుద్ధాలు, ఎక్కడ చూసినా సూచనలు జరుగుతున్నాయి. కానీ ఈరోజు మనుషులు నీ తీర్పు తీర్చడం కాకుండా, దేవా నా పాపపు స్థితి నుండి నన్ను విడిపించి ఈ రోజు నువ్వు వస్తే నేను సిద్ధంగా ఉండాలి ప్రభా. ఈ రోజు నువ్వు వస్తే నాలో పాపం ఉండకూడదు ప్రభా. ఈ రోజు నువ్వు వస్తే తను నీతో పాటు నేను కొనిపోబడాలి ప్రభా. అంత మట్టుకే కాదండి మన ధ్యేయము, ఉన్నంత వరకు నేను దేవుని సువార్తను ప్రకటిస్తా. హల్లెలూయా. ఉన్నంత వరకు దేవుని నామాన్ని ఘనపరుస్తానంటూ మనమందరం ఒకసారి లేచి నిలబడదాము. లేచి నిలబడి, దేవా మాకిచ్చిన ఈ సమయం బట్టి నీకు వందనాలు.